ए आई, देव बाप्पा आले, देव बाप्पा आले, देव बाप्पा आले.
देवा श्री गणेश, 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 देवा.
హలో అందరికీ, welcome to my channel Mr and Mrs Ramya. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ మీరు నెక్స్ట్ డే చూస్తున్నారు కనుక వినాయక చవితి అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను, అంతే కదా? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము, చూస్తారు కదా మీరే. ఈరోజు మార్నింగ్ నుండి దేవుడి కోసం చాలా కష్టపడ్డారు మా ఆయన. పూజ కంప్లీట్ అయిపోయే వరకు రెస్ట్ లేకుండా ఉండే పాపం. ఈసారి నాకు వీలు కాకపోవడంతో అన్నీ ఆయనే చేశారు. అయినా ఇంట్లో అబ్బాయిలు పూజ చేస్తేనే ఆ ఇంటికి మంచిదని అంటారు పెద్దలు. దట్టు గణేష్ పూజ కదా, అబ్బాయిలు చేస్తేనే బాగుంటుంది. ఇక్కడ మా పాప అయితే గణేశుడి సాంగ్స్ పెట్టుకొని ఫుల్గా డ్యాన్స్ చేస్తుంది. ఒక పక్క వాళ్ళ డాడీ పూజ చేస్తుంటే తను ఇక్కడ డ్యాన్స్ చేస్తుంది. లాస్ట్ టైం కూడా అంతే, నేను పూజకు అన్నీ రెడీ చేసి పెట్టి ప్రసాదాలు చేసిన తర్వాత మా ఆయన వచ్చి పూజ చేశారు. కానీ ఈసారి మాత్రం ఒక ప్రసాదాలు తప్ప మిగతా అంతా ఆయనే చేశారు. అయినా అప్పుడప్పుడు వాళ్ళతోనే చేయించాలండి పూజ, అప్పుడైతేనే తెలిసొస్తుంది ఎన్ని చేస్తే పూజ కంప్లీట్ అవుతుందా అని. లేకపోతే ఇంకెంతసేపు ఇంకెంత టైం పడుతుందని వచ్చి అడుగుతూనే ఉంటారు మా ఆయన అయితే. ఈరోజు పాపం బాగా తెలిసొచ్చింది అనుకుంటా. జోక్స్ ఎపార్ట్, ఈరోజు మా ఆయన అయితే చాలా బాగా చేశారండి పూజ అయితే. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగా చేస్తారని చెప్పి. నేను ఏదైనా రాకపోతే వదిలేయండి అని చెప్పినా కానీ కష్టపడి మొత్తం A to Z చేశారు తనే. చాలా ఓపికతో నిదానంగా అన్ని పనులు చేశారు పాపం. దేవుడి ఫొటోస్, విగ్రహాలు నీట్గా క్లీన్ చేసి బొట్లు పెట్టి పెట్టేశారు. నెక్స్ట్ ఇక్కడ వినాయకుడి దగ్గర వినాయకుడికి వస్త్రం చేసి వేశారు. దేవుడికి ఇంకా జంధ్యం ఇంకా పూలమాల కూడా నీట్గా వేసేశారు. వినాయకుడికి గరక అంటే ఇష్టం కదా, సో ఆ గరకని దేవుడి దగ్గర పెట్టేస్తున్నారు. అసలు వినాయకుడికి గరిక అంటే ఎందుకు ఇష్టమో తెలుసా మీకు? నేను చెప్తాను వినండి. పూర్వం అనలాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను తన శక్తితో లోకాలన్నింటినీ దహించి వేయసాగాడు. ఆ వేడిని భరించలేక దేవతలందరూ వచ్చి వినాయకుడిని ప్రార్థించగా అప్పుడు వినాయకుడు తన శరీరాన్ని పెంచి ఆ అనలాసురుణ్ణి మింగేస్తాడు. ఆ రాక్షసుడి పీడ విరగడైనందుకు దేవతలందరూ సంతోషిస్తారు. కానీ ఇక్కడ ఆ అనలాసురుని మింగిన గణపయ్యకి మాత్రం తన శరీరం నుండి అగ్ని పుట్టి శరీరం అంతా మంటలు పుట్టసాగింది.
ఆ వేడిని తగ్గించడానికి సాక్షాత్తు చంద్రుడే వచ్చి తన తలపై కూర్చున్న ఆ వేడి మాత్రం తగ్గలేదు. విష్ణుమూర్తి తన కమలాన్ని గణపయ్యకిస్తాడు. అలాగే శివుడు కూడా పాముని గణపతి బొజ్జ చుట్టూ చుట్టిన వేడి మాత్రం అస్సలు తగ్గలేదు. ఇలా దేవతలందరూ ఎన్ని ప్రయత్నాలు చేసినా వేడిని మాత్రం తగ్గించలేకపోయారు. చివరికి కొంతమంది ఋషులు వచ్చి 21 గరకపోచలు గణపాటి సమర్పిస్తే గణపయ్య శరీరంలోని వేడి తగ్గుతుందని చెప్తారు. 21 గరకపోచలు గణేశుడి తలపై ఉంచగానే శరీరంలోని వేడి అంతా తగ్గి గణేశుడికి ఉపశమనం లభిస్తుంది. గరికపోచలతో శరీరంలోని వేడి తగ్గగానే గణేశుడు ఎవరైతే తనని గరికపోచలతో పూజిస్తారో వాళ్ళకి కోరిన కోరికల్ని ఇస్తాను అని గణేశుడు చెప్తాడు. అంతేకాకుండా ఏదైనా పని ఆరంభించేటప్పుడు లేకపోతే శుభకార్యాలప్పుడు ముందుగా గణేశుడిని గరికతో పూజిస్తే ఆ పని ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తవుతుంది అని వరమిస్తాడు ఆ దేవుడు. అంతేకాకుండా గణపతికి ఎంతో ఇష్టమైన బుధవారం రోజున, ఇంకా చవితి తిథుల్లో, ఇంకా ఆదివారం రోజున గణపతికి గరికని సమర్పిస్తే వాళ్ళకి వాళ్ళ కోరుకున్న మనోభీష్టాలు నెరవేరుతాయి. ఇదేనండి గణేశుడికి గరికతో ఉన్న సంబంధం. అందరికీ అర్థమైంది కదా. ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఫైనల్గా ఇప్పుడు దీపారాధన అయితే చేస్తున్నారు.
Morya रे बाप्पा मोरया रे, मोरया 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 रे बाप्पा मोरया रे.
ఇప్పుడు ఇక కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేస్తున్నారు. మా ఆయన అయితే ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎందుకంటే మొత్తం తనే చేశారు కదా, చాలా హ్యాపీ అనిపించిందని చెప్పారు. ఎప్పుడు కూడా మొత్తం తనే చేయలేదు ఏ రోజు కూడా, ఈరోజే ఫస్ట్ టైం ఇలా చేయడం. అందుకే ఒక సాటిస్ఫాక్షన్తో బ్లెస్డ్ ఫీల్ వచ్చిందని చెప్పారు.
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि. मन्दारमाला कलितालकार्ये कपालमालाङ्कितसुन्दराय दिव्यम्बराय च दिगम्बराय नमः शिवाय च नमः शिवाय. घालीन लोटांगण वंदीन चरण डोळ्यान पाहिन रूप तुझे प्रेमे आलिंगिन आनंद पूजिन भावे ओवाळीन म्हणे नमः. त्वमेव माता पिता त्वमेव त्वमेव बन्धु च सखा त्वमेव त्वमेव विद्या द्रविणं त्वमेव त्वमेव सर्वं मम देव देव. कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा.
ఇంకా పూజ అంతా అయిపోయాక మా పాపకే కంకణం కడితే దేవుడికైతే మొక్కుతుంది. చూసారు కదా మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో వినాయక చవితి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Bye.